శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అయితే ఈ మాసం యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ మాసం గ్రహ సంచారంలో మూడు ముఖ్యమైనటువంటి అంశాలు జరుగుతున్నాయి. వాటిల్లో మొట్టమొదటిది ఏమిటంటే శని కుజుల యొక్క సమసప్తక స్థితి. అంటే శనిని కుజుడు చూస్తాడు, కుజుడిని శని చూడటం జరుగుతుంది. శని కుంభరాశిలో, కుజుడు సింహరాశిలో సంచరిస్తూ ఉంటారు. అలాగే మేషరాశిలో గురు రాహువుల సంచారం జరుగుతోంది. ఈ మాసం ప్రథమార్థం వరకు రవి బుధులు మిథున రాశిలో, ద్వితీయార్థంలో కర్కాటక రాశిలో సంచరించడం అనేటువంటిది ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ గ్రహ సంచారంలో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎవరికి ఎటువంటి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి, ఏం చేసుకుంటే మరింత అభివృద్ధి పథంలోకి దూసుకు వెళ్ళగలుగుతారు, ఏ ఇబ్బందులు వస్తాయి, వాటికి పరిహారాలు ఏమిటి, ఇటువంటి అనేక అనేక అంశాలను తెలుసుకోవటంలో భాగంగా కన్యారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మొట్టమొదట కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే షష్ఠ స్థానంలో కుంభంలో శని వక్రించి సంచరించడం అనేటువంటిది ఈ మాసం అంతా కూడా కన్యారాశి వాళ్ళకి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. శత్రువులు మీకు సరెండర్ అవ్వటం లేదా శత్రువులు మీ నుంచి పలాయనం చిత్తగించడం అంటే పారిపోవటం ఇలా జరుగుతుంది. రుణాలని తీర్చుకోగలిగినటువంటి ఆర్థిక వనరులన్నీ కూడా మీకు చేతికి అందుతాయి. అలాగే గతంలో ఉన్నటువంటి రుణబాధ, రోగబాధ ఇవన్నీ కూడా చాలా సునాయాసంగా తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలని శని కన్యారాశి వారికి ఈ మాసం ఇవ్వబోతున్నాడు. అట్లాగే కుజుడు వ్యయభావంలో ఉన్నాడు. ఈ కుజుడు వ్యయంలో ఉండి శనిని వీక్షించడం, ఇవి రెండు జరగడం వల్ల మీకు కొన్ని సందర్భాల్లో మాత్రం అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా ఖర్చులు ఏర్పడతాయి. అయితే అవి కూడా మీరు తెలిసి మీరు అనుకుని చేసిన ఖర్చులే కాబట్టి వాటి గురించి పెద్దగా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ శని కుజుల స్థితి వల్ల కొన్ని సందర్భాల్లో కన్యారాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కుటుంబంలో ఎవరికైనా సరే కొంచెం అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. అవి కూడా తాత్కాలికమే. ఒకవేళ అటువంటి అనారోగ్య సూచనలు కనుక మీ కుటుంబంలో మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఉండేటట్లయితే తప్పనిసరిగా శని కుజులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. జరిపించుకుంటే ఆ కాస్త ఇబ్బంది కూడా తొలగిపోతుంది. ఇక మేషరాశిలో అష్టమ స్థానంలో గురు రాహువుల సంచారం అనేటువంటిది జరుగుతోంది. దీనివల్ల ఒక రకంగా చెప్పాలంటే జీవిత భాగస్వామితో కొద్దిపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మనం నిర్మూలించుకోవటానికి దత్తాత్రేయ కవచాన్ని పఠించండి లేదా పారాయణ చెయ్యండి. దత్తాత్రేయ కవచాన్ని గనక చదువుకోగలిగితే ఈ ఇబ్బందులు అనేటువంటివి తప్పనిసరిగా వెళ్ళిపోతాయి. ఇక ఈ రవిబుధుల యొక్క స్థితి మిథున రాశిలో ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అది మీకు చాలా అత్యున్నతంగా ఉంది. ఇక్కడ షష్ఠ స్థానంలో శని ఉన్న ఈ రవిబుధులు మిథున రాశిలో కానీ ప్రథమార్థంలో ద్వితీయార్థంలో కర్కాటక రాశిలో కానీ సంచరించేటువంటి సమయం అంతా కూడా మీకు ఎదురులేని విజయాలని, చక్కటి ఉద్యోగ వ్యాపార అవకాశాలని కల్పించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ కన్యారాశి వారికి సహజంగానే చక్కగా ఎంత కష్టమైనా చేయగలుగుతారు, బుద్ధితో ప్రజ్ఞతో పనిచేయగలుగుతారు, 10 మందిని కన్విన్స్ చేయగలిగినటువంటి తెలివితేటలుంటాయి. ఇకపోతే ఎవరైతే మీ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారో వాళ్ళకు వచ్చేటప్పటికి వాళ్ళ మీద ఒక రకమైన సానుభూతి, వృద్ధుల ఎడల, అలాగే వికలాంగుల పట్ల, అనాథల పట్ల ఒక రకమైన సేవా నిరతి, జాలి, దయ, క్షమ ఇటువంటి అనేక అనేక మంచి గుణాలున్నటువంటి కన్యారాశి వారికి ఈ మాసం చక్కగా మంచి పనులు చేసి, అంటే ఈ వృద్ధాశ్రమాలకో అనాథాశ్రమాలకో ఇటువంటి వాళ్లకో సాయం చేయటం, తద్వారా అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని సంపాదించుకోవటం ఇవన్నీ కూడా జరుగుతాయి. అట్ the same time ఈ మాసం రవిబుధుల యొక్క స్థితి ఏదైతే ఉందో మీ మాటకి ఎదురులేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, అలాగే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా, అంటే స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళైనా మీరందరికీ కూడా మీ వృత్తి అనేటువంటిది మంచి పీక్స్కి వెళ్ళే అవకాశం ఉంది. అంటే చక్కటి ఉచ్చ స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
దీంట్లో మీరు సంపాదించేటువంటిది ఏదైతే ఉంటుందో అది భవిష్యత్తుకి మీకు పెట్టుబడి కూడా అవుతుంది. కొత్త కొత్తగా ఆలోచిస్తారు. ఒకే సమయంలో మల్టీ టాస్క్ చేయగలుగుతారు. అంటే ఒకే సమయంలో 2-3 రకాల పనులని ఎంత సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. మీ బుద్ధి ప్రజ్ఞ అనేటువంటిది చాలా పాదరసంలాగా పనిచేస్తుంది. అలా పనిచేసి మీరు చేరుకోవాల్సినటువంటి మంచి ఉన్నత శిఖరాలని చేరుకునేటువంటి అవకాశాలన్నీ కూడా ఏర్పడతాయి. దూర ప్రయాణాలు చేయగలుగుతారు. కొన్ని ఆస్తుల్ని కొనుగోలు చేయగలుగుతారు. నూతనంగా వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. సంతానపరమైన పురోగతి చాలా బాగుంది. సంతానం విషయంలో చక్కటి సంతోషాన్ని పొందగలుగుతారు. ఇక పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేయగలుగుతారు. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలన్నీ ఈ మాసం మీకు ఉన్నాయి. మీకు ఇబ్బందల్లా ఏంటంటే ఈ గురు రాహువుల యొక్క స్థితి అష్టమ స్థానంలో ఉండడం వల్ల అప్పుడప్పుడు మానసికంగా కొంత చంచలత్వం ఏర్పడుతుంది. కొంతవరకు కొంత అనారోగ్య సూచనలు కానీ ఇబ్బందులు కానీ ఏర్పడే అవకాశం ఉంది. ఈ చిన్న చిన్న విషయాలే మీకు ఇబ్బందులు ఉన్నాయి. ఓవరాల్గా ఆలోచిస్తే దాదాపుగా 90% మీకు కన్యారాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే అత్యంత శుభ ఫలితాలు ఈ మాసం గోచరిస్తున్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం గురువార నియమాలు పాటించండి. అంటే గురువారం నాడు చక్కగా పొద్దున్నే లేచి స్నానం చేసి దత్తాత్రేయ కవచాన్ని పఠించి ఆ తరువాత గురువారం సాయంత్రం ఉపవాసం ఉండి ఇటువంటి నియమాలను పాటించండి. ఇదంతా చేయలేకపోతే గురుచరిత్ర పారాయణ చేసుకోండి. దత్త మందిరాలని దర్శించండి. సద్గురువుల్ని ఆశ్రయించండి. గురువులందరూ సద్గురువులు కారు. సద్గురువుల్ని మాత్రమే ఆశ్రయించండి. దొంగ బాబాలు, దొంగ సాధువుల్ని నమ్మకండి. ఇటువంటి జాగ్రత్తలు పాటించండి. పాటించి చక్కటి శుభ ఫలితాలని మీరు ఈ మాసం అనేటువంటిది పొందగలుగుతారు. ఇన్ని బాగున్నాయి, అంతా చక్కగా ఉంది, ఆర్థిక వనరులు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ ఏదో తెలియని భయం, ఆందోళన, మానసిక సంఘర్షణ మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. వాటి గురించి మీరు తీవ్రంగా ఆలోచించవలసిన అవసరమే లేదు. ద్వాదశ రాసుల్లో ఈ మాసం చాలా బాగున్న రాసుల్లో కన్యారాశి జాతకులు కూడా ఒకళ్ళుగా చెప్పవచ్చు. మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవచ్చు, కొత్త ప్రాజెక్ట్స్ చేయొచ్చు, నూతనంగా మీ వ్యాపార విస్తరణ చేయవచ్చు, ఏదైనా చేయవచ్చు. మీకు ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక మీలో ఈ మాసం ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే మీకు క్షమాగుణం మీలో అధికంగా ఉంటుంది. ఈ అధికంగా ఉన్నటువంటి క్షమాగుణం వల్ల ఎంతటి శత్రువులనైనా క్షమించగలుగుతారు సునాయాసంగా. అందరినీ క్షమించండి, కానీ కొంత పదే పదే రిపీటెడ్గా మిమ్మల్ని ఎవరైతే దొంగ దెబ్బ తీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మిమ్మల్ని నిష్కారణంగా పొగిడే వాళ్ళ పట్ల మాత్రం కన్యారాశి వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక మనిషిని ఇంకొక మనిషి అభినందిస్తున్నాడు అని అంటే దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంటే, దాంట్లో నిజాయితీ ఉంటే అది సమంజసం. అలా కాకుండా ఎదుటివాడి పబ్బం గడుపుకోవడానికి మిమ్మల్ని కనుక ఎవరైనా సరే స్తుతించడం మొదలుపెట్టారంటే వాళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ అధిక శాతం శుభ ఫలితాలు ఉన్నాయి. ఆ గురువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు, రాహువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే ఈ మాసంలో అప్పుడప్పుడు వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలతో మునిగి తేలుతూ ఉంటారని, ఉండాలని, చక్కటి సుఖజీవనం గడపాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.